హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదండి. పండుగ రోజు ఆరు రకాలుగా ముఖ్యంగా చేసుకునే పిండి వంటల్ని ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నానండి.
ముందుగా మనం వెన్న చెక్కల్ని క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని బాగా బాయిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ముందుగానే మనం అల్లంని పచ్చిమిర్చిని పేస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. పేస్ట్ వేసిన తర్వాత ఇలా నీళ్ళల్లోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కాసేపు తర్వాత ఇలా బాయిల్ అవుతుంది కదండి, అప్పుడు ఇందులోకి బటర్ని యాడ్ చేసుకోవాలి. ముందుగానే పెసరపప్పును కూడా నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు గుప్పెళ్ళ పెసరపప్పుని యాడ్ చేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఇలా నీళ్ళల్లోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వెన్నను కూడా వేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బియ్యపిండిని తీసుకొని, నేను ఇక్కడ పొడి బియ్యపిండినే తీసుకుంటున్నానండి. తీసుకొని నీళ్ళల్లోకి మనకి ఎంత సరిపోతుందో అంతవరకు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ కన్సిస్టెన్సీని బట్టి పిండి అనేది యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి దీన్ని కాసేపు మూత పెట్టి పక్క నుంచి ఇది కాస్త చల్లారిన తర్వాత దీన్ని మనము పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. సో కాస్త గోరువెచ్చగా వచ్చేంత వరకు దీన్ని మూత పెట్టి పక్కనుంచుకుందాము. ఇలా మూత పెట్టి పక్కనుంచుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత, అంటే పిండి చేత్తో తాకగలిగేంత వేడుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని డఫ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో నేను కొన్ని నీళ్ళని వేసి ఇలా చల్లుతూ దీనిని డఫ్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువ నీళ్ళని వేసుకోకూడదండి, జస్ట్ వాటర్ చేత్తో పట్టుకొని చల్లుతూ పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఈ టైంలో చెక్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకొని కరివేపాకుని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని బాగా డఫ్ లాగా రెడీ చేసుకోవాలి.
ఇలా పిండి ముద్దలాగా రెడీ చేసుకొని చూసారు కదా, ఇలాగా పిండి ముద్దలాగా రెడీ చేసుకొని పక్కన ఉంచుకుంటున్నాను. దీనిపైన కాస్త ఆయిల్ యాడ్ చేసి అప్లై చేసుకొని ఇంకొకసారి ఆయిల్ కూడా బాగా ముద్దకి పట్టేటట్టుగా ఈ విధంగా కలుపుతున్నాను. ఇలా ముద్దని కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని మనము అన్ని ఈక్వల్ సైజ్లో బాల్స్ వచ్చేటట్టుగా ప్రిపేర్ చేసుకుందాము. కాసేపు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలాగా ముద్దల్లాగా ప్రిపేర్ చేసుకుందాము. అన్ని చెక్కలు ఈక్వల్ సైజ్ వచ్చేదానికి కొంచెం కొంచెం సేమ్ క్వాంటిటీ పిండి తీసుకొని ముద్దల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం బాల్స్ లాగా ప్రిపేర్ చేసేటప్పుడు మిగతా పిండి ముద్దలు ఆరిపోకుండా ఉండడానికి దానిపైన ఏదైనా కాటన్ క్లాత్ అయినా లేకపోతే ఏదైనా ప్లేట్ అయినా పెట్టి కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్ద తీసుకొని ఇప్పుడు మనము దీన్ని చెక్కల్లాగా ఒత్తుకోవాలి. దానికోసం ఇక్కడ ఏదైనా బటర్ పేపర్ అయినా లేకపోతే ఆయిల్ కవర్ అయినా తీసుకోవాలి. ఇలా ఆయిల్ కవర్ తీసుకున్న తర్వాత ఇప్పుడు పిండి ముద్ద తీసుకొని ఈ విధంగా కవర్ చేసి దీనిపైన వచ్చేసి నేను అరిసె చెక్కతో ఇలా ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. అండ్ ఇక్కడ పల్చగా వస్తుందన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా వస్తాయి అన్ని చెక్కలు ఈ విధంగానే అన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి కవర్ని. అండ్ పైన వచ్చేసి ఇలా అరిసె చెక్కతో మనం ప్రెస్ చేసినట్లయితే చెక్కలన్నీ పల్చగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈజీగా ఈ విధంగా తీసుకొని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవడమే. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా చెక్కలన్నింటినీ డ్రాప్ చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చెక్కలు వేసేటప్పుడు నురగ అనేది బాగా వస్తుంది. దీనిపైన బబుల్స్ మొత్తం డిక్రీజ్ అయ్యేంత వరకు ఈ చెక్కల్ని వేయించుకోవాలి. మనకి చెక్కలు వేగాయో లేదో తెలిసేదానికి ఈ బబుల్స్ అనేవి డిక్రీజ్ అయిపోయి ప్లెయిన్గా ఆయిల్ అనేది వస్తుంది. అప్పుడు మనకి చెక్కలు రెడీ అయ్యాయని మనకి అర్థమైపోతుంది. అప్పుడు ఈ చెక్కలన్నింటినీ ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే. నెక్స్ట్ ఇంకొక వాయి వేసుకొని ఈ విధంగానే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా చెక్కల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్తో ఇంట్లో మనం చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఈ విధంగానే అన్ని చెక్కల్ని నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో చూసారు కదా, టేస్టీ చెక్కలు రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా వచ్చాయండి. సో చూడండి, మీరే అబ్జర్వ్ చేయండి ఎంత క్రిస్పీగా వచ్చాయనేది. సో ఓకే అండి, ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మనం కారపూసని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అయితే కారపూసలో ఎన్నో రకాలు ఉంటాయండి. ఇక్కడ నేను టమోటాతో కారపూసని ప్రిపేర్ చేస్తున్నాను.
దీనికోసం ఇక్కడ శనగపిండి రెండు కప్పులు, బియ్యపిండి రెండు కప్పులు అండ్ ఇక్కడ టమోటాలని ఐదు తీసుకుంటున్నాను. ఇక్కడ పండిన టమోటాలని తీసుకోవాలి. నెక్స్ట్ అల్లంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటాలని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్కలని యాడ్ చేసుకొని టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని ఇందులోకి ముందుగా శనగపిండి, తర్వాత బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారము, నెక్స్ట్ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పును వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఒక జల్లెడ లాంటిది తీసుకొని ఈ టమోటా ప్యూరీని ఇలాగా జల్లెడలాగా పట్టుకుంటున్నాను. కొంచెం నీళ్ళ సహాయంతో మనము దీన్ని రెడీ చేసుకోవచ్చండి. ఇలాగా టమోటా ప్యూరీ మొత్తం వాటర్ లాగా వచ్చేటట్టుగా మనము, అంటే ఇందులో వాటర్ బదులుగా టమోటా నీళ్ళని మనం మిక్స్ చేస్తున్నాం అన్నమాట. ఇలా పిండిని రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పిండి గిద్దలు తీసుకొని ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకొని మనము ఆ గిద్దల్లోకి యాడ్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మురుకుల్లాగా వేసుకోవాలి. సో నేను రెడీగా పక్కన ఉంచుకున్నానండి పిండిని. ఇప్పుడు గిద్దలు తీసుకొని ఇలా స్లోగా మనము పూసలాగా వేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోండి, ఫస్ట్ టైం వేసుకునే వాళ్ళు సెగదగులుతుంది కాబట్టి. సో చూసారా, ఇలా బాగా బబుల్స్ లాగా పైకి వచ్చేసాయి కదా, డిక్రీజ్ అవుతూ ఉంటుందన్నమాట. మనకి పూస రెడీ అయిందో లేదో తెలిసేదానికి ఈ బబుల్స్ అన్నీ డిక్రీజ్ అయ్యి మనకి పూస మాత్రమే మిగులుతుంది. ఇప్పుడు ఈ పూసను తీసుకొని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుందాం. అంటే ఒక చిల్లుల గిన్నెలోకి వేసుకుంటే అందులో ఏమన్నా నూనె కనుక ఉంటే కిందకు వచ్చేస్తుంది. చిల్లుల గిన్నె కింద ఒక ప్లేట్ కూడా పెట్టి సిద్ధంగా ఉంచండి. తర్వాత ఇంకొక పూసను కూడా ఈ విధంగానే వేసుకొని చూసారు కదా, ఇలా బబుల్స్ అంతా డిక్రీజ్ అయ్యేంత వరకు ఉంచాలి. తర్వాత మనకి పూస ఒక్కటే మిగిలిపోతుంది. అప్పుడు ఆ స్టేజ్లో పూసను తీసి మనము గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగానే అన్ని కారపూసని రెడీ చేసుకోవాలి. సో చూసారు కదా, ఎంతో పర్ఫెక్ట్గా ఉంది కదా, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. పాతకాలంలో మనకి అమ్మమ్మలు నానమ్మలు ఇలా ప్రిపేర్ చేసి పెడుతుంటారు కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇది రెసిపీ నచ్చుతుంది. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇవి ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మన next tasty and healthy recipe ఏంటంటే నువ్వుల లడ్డు. సంక్రాంతి పండుగ రోజు నువ్వుల లడ్లు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనము టేస్టీగా హెల్తీగా నువ్వుల లడ్డు ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. దీనికోసం నేను ఏ కప్పుతో అయితే నేను నువ్వులు తీసుకుంటున్నానో అదే కప్పుతో బెల్లం తురుముని తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ నువ్వులని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నువ్వులని యాడ్ చేసుకోవాలి. నువ్వులని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న నువ్వులని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా చల్లారిన నువ్వులను కూడా యాడ్ చేసుకొని మెత్తగా పౌడర్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నువ్వులు మరీ మెత్తగా కాకుండా కాస్త కనపడేటట్టుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కాచిన నెయ్యిని కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఈ విధంగా ఉండల్లాగా చుట్టుకోవాలి. అంతే అండి, టేస్టీ నువ్వుల లడ్డు రెడీ. సో చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మీరు కూడా ఈ సంక్రాంతికి ఈ నువ్వుల లడ్డు ప్రిపేర్ చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం. సంక్రాంతి స్పెషల్ బెల్లం అరిసెలని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. చాలా టేస్టీగా ఈజీ ప్రాసెస్లో తెలియని వాళ్ళకు కూడా తెలిసే విధంగా ఈరోజు మనం అరిసెలని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ఒక కేజీ తడి బియ్యం పిండి అండి. ఎనిమిది గంటలు నానబెట్టిన బియ్యాన్ని నేను ఇక్కడ తడి బియ్యం పిండిని ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత ఆరు వందల గ్రాముల బెల్లం తీసుకుంటున్నాను. ఇది పాకం బెల్లం అన్నమాట. నెక్స్ట్ గసగసాలు, కొంచెం నువ్వులు, తర్వాత ఇలాచి ఇన్ని తీసుకున్నానండి. తర్వాత ఎండు కొబ్బరి ముక్క హాఫ్ చిప్పని ఈ విధంగా సన్నగా తురిమి పక్కన ఉంచుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఇప్పుడు ఈ ఇలాచిని ఎండు కొబ్బరిని మనము గ్రైండ్ చేసుకోవాలి. సో ఒకసారి క్వాంటిటీ మొత్తం చూపించేస్తున్నాను. ఒక కేజీ బియ్య పిండికి ఆరు వందల గ్రాముల బెల్లము, కొన్ని గసగసాలు, ఇలాచి, ఎండు కొబ్బరి. సో ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరి ముక్కలు, ఇలాచిని వేసి పౌడర్గా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. దీన్ని మెత్తగా ఈ విధంగా పౌడర్లాగా ప్రిపేర్ చేసుకొని పక్కనుంచాలి. తర్వాత పాకం పట్టడానికి ఒక పెద్ద గిన్నె తీసుకొని ఆరు వందల గ్రాముల బెల్లంని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. కరెక్ట్ కొలత అండి, మీరు మెజర్మెంట్ కరెక్ట్ తీసుకోండి. కేజీ బియ్యానికి అదే బియ్య పిండికి ఆరు వందల గ్రాముల బెల్లం ఖచ్చితంగా తీసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు పాకం బెల్లం తీసుకొని ఇందులోకి యాడ్ చేస్తున్నాను.
ఈ అరిసెలకి ఈ బెల్లం యూస్ చేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఈ బెల్లం మునిగేంత వరకు నీళ్ళని పోసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకుందాము. బెల్లం బాగా కరిగి పాకం వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. సో బెల్లం ఆల్మోస్ట్ కరిగిపోయిందండి. ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇంకొంచెం సేపు ఆగితే బాగా మరుగుతుంది కదా, అప్పుడు పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. పాకం ఎక్కువ టైం ఏం పట్టదండి, తొందరగా మనకి పాకం రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నీళ్లు తీసుకొని పక్కనుంచుకుందాము. ఇప్పుడు పాకాన్ని వేసి వేలుతో కనుక ఈ విధంగా అంటే బాల్ లాగా ఫామ్ కావాలి. సో చూసారు కదా, ఈ విధంగా లేతగా బాల్ లాగా ఫామ్ అయితే సరిపోతుంది. మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పొడిని ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి గసగసాలను కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తడి బియ్యపిండి పక్కన రెడీగా ఉంచుకొని ఒకరి హెల్ప్తో ఒకరు బియ్యపిండి వేస్తుంటే మనం త్వర త్వరగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా బియ్యపిండి ఎంత మనకి సరిపోతుందో పాకంలోకి అంతా యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి మన దగ్గర కాస్త ఎక్కువగానే ఉండాలి, కానీ తక్కువైతే ఉండకూడదు. సో పాకంని చూసుకొని బియ్యపిండి అనేది మనం రెడీ చేసుకోవాలి. డఫ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం అరిసెలని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని అరిసెల్లాగా ఒత్తుకొని ఈ విధంగా ఒక్కొక్కటి డ్రాప్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా పొంగిన తర్వాత అరిసెల పీట మీద అరిసెని పెట్టి ఈ విధంగా గట్టిగా ఒత్తినట్లయితే అరిసెలో ఉన్న నూనె మొత్తము కిందకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా అరిసె బాగా పొంగింది కదా, ఇలా పీట మీద పెట్టి పైన అరిసెల చెక్కతో గట్టిగా ప్రెస్ చేసినట్లయితే ఆయిల్ మొత్తము కిందకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఒక ప్లేట్ అనేది కింద పెట్టుకోవాలి. అంతే అండి, టేస్టీ అరిసెలు రెడీ. మీరు కూడా ఈ ఆంధ్ర స్టైల్ అరిసెలు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మన టేస్టీ రెసిపీ కారం చెక్కలు. కారం చెక్కలు క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఐదు వెల్లుల్లి రెబ్బల్ని, తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, ధనియాలని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. దీన్ని ఫైన్గా పౌడర్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇక్కడ టూ అండ్ హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే నేను రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నానో ఆ కప్పుతో టూ అండ్ హాఫ్ కప్ వాటర్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం పసుపుని వేసుకోవాలి.
పసుపు వేసుకున్న తర్వాత అరగంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ పెసరపప్పుని నేనే యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఇలా ఒకసారి బాయిల్ వచ్చిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సేమ్ కప్పుతో టూ కప్స్ రైస్ ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాను. ముందుగా ఒక కప్పు రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకుందాము. ఇలా రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక కప్పు కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. టూ కప్స్ అండి కంప్లీట్గా. ఇలాగా నీళ్ళల్లోకి బాగా కలిసిపోయేటట్టుగా రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెయ్యికి బదులుగా మీరు నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. సో ఈ విధంగా ఉండలాగా ప్రిపేర్ అవ్వాలి. ఇది కంప్లీట్గా చల్లారేంత వరకు దీన్ని మూత పెట్టి పక్కన ఉంచుకుందాము. నేను ఇలాగా బాగా మెత్తగా మిక్స్ చేసుకొని మూత పెట్టి పక్కన ఉంచుకున్నానండి. సో చూసారు కదా, మనకి డఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకుని చిన్న చిన్నగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి నువ్వులని యాడ్ చేస్తున్నాను. ఇలా నువ్వులని యాడ్ చేసుకొని మళ్ళీ డఫ్ని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ యూస్ చేస్తున్నాను. వన్ డ్రాప్ ఆయిల్ కూడా యూస్ చేసి ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చెక్కలు ప్రిపేర్ చేసేదానికి ఏదైనా ఒక బటర్ పేపర్ అయినా పాలిథిన్ కవర్ అయినా తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా నిమ్మకాయంత సైజు ముద్దను తీసుకొని ఈ విధంగా పేపర్ని ఫోల్డ్ చేసుకోవాలి. దీనిపైన ఇలా అరిసెల పీటతో కనుక ప్రెస్ చేస్తే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ పల్చగా కూడా వస్తాయి. సో ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను చూడండి. నిమ్మకాయ సైజు పిండిని తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసి కవర్లో పెట్టి ఇలా ఫోల్డ్ చేసి అరిసెల చెక్కతో ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే ఈ విధంగా పల్చగా రౌండ్ షేప్లో వస్తుంది. ఈ విధంగానే నేను అన్ని చెక్కలని రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు మిగతా పిండిని కూడా ఈ విధంగా బిల్లల్లాగా రెడీ చేసి పెట్టుకున్నాను. సింపుల్గా అయిపోతుంది అనమాట. మనం ఒక్కరమే ప్రిపేర్ చేసేటప్పుడు ఈ విధంగా ముందుగా అన్నీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్కటి ఇట్లా ప్రెస్ చేస్తూ వేసేయచ్చు. ఇలా అన్ని చెక్కలను రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేశాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు చెక్కల్ని డ్రాప్ చేస్తున్నాను. ఈ విధంగా చెక్కలన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిల్ని మనం వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకొని వీటిల్ని మనం తీసేసుకోవాలి. అంతే అండి, టేస్టీ చెక్కలైతే రెడీ. సో చాలా సింపుల్ కదా, అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ వెల్లుల్లి, అల్లం అన్నీ వేసాం కాబట్టి చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఇది తప్పకుండా ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుంది.
ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మన నెక్స్ట్ టేస్టీ రెసిపీ బూందీ లడ్డు. బూందీ లడ్డు నార్మల్గా అందరూ గట్టిగా ప్రిపేర్ చేసుకుంటారండి. సో కొంతమందికి అలా నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నేనైతే ఈరోజు ఈ బూందీ లడ్డుని కాస్త జ్యూసీగా ప్రిపేర్ చేశానండి. పైకి చూసేదానికి హార్డ్గా ఉన్నా తింటుంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. అండ్ ఇది స్టోర్ చేసి పెట్టుకుంటే కనీసము ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక బేసన్లోకి రెండు కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. ఇందులోకి వంట సోడాని యాడ్ చేసి ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు నేను ఈ విధంగానే చేత్తోనే ఉండలు లేకుండా దీన్ని బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ విధంగా నచ్చితే ప్రిపేర్ చేసేయండి, లేకపోతే ఒక గరిటెని యూస్ చేసి ఈ విధంగా బ్యాటర్ లాగా ప్రిపేర్ చేయండి. సో బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి. సో బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇంకొకసారి చెక్ చేసుకుందాము. సో చూసారు కదా, ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఈ విధంగా బ్యాటర్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాటర్ని చిన్నగా ఈ విధంగా డ్రాప్ చేద్దాము. ఈ విధంగా పూసలాగా పైకి తేలినట్టయితే ఆయిల్ మనకి హీట్ అయినట్లే. ఇప్పుడు మనము బూందీ గరిటె తీసుకొని పూసని రెడీ చేసుకుందాం. ఇప్పుడు లడ్డు బూందీ గరిటె తీసుకున్నానండి. ఇందులోకి కొంచెం బ్యాటర్ని యాడ్ చేస్తున్నాను. వేసి ఈ విధంగా తడితే చాలు, కిందకి ముత్యాల్లాగా పూస అనేది రాలుతుంది. సో చూసారు కదా, పైన మళ్ళీ బౌల్ పెట్టి ప్రెస్ చేయడం అలా ఏమీ చేయకండి. అలా చేసినట్టయితే ఈ పూసకి తోకలు అనేవి యాడ్ అవుతాయి. సో ఈ విధంగానే లైట్గా ఇట్లా తడుతూ పూసలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇవి కాస్త వేగిన తర్వాత తీసేయండి. ఎక్కువగా ఎర్రగా మాత్రం వేయించకూడదు, కొంచెం మెత్తగానే ఉండాలన్నమాట. సో ఈ విధంగా కాస్త మెత్తగా ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వీటిల్ని మనం వేయించుకొని తీసేసుకోవాలి. అంతా బ్యాటర్ మొత్తము ఈ విధంగా పూసని రెడీ చేసేసుకుందాము. సో ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా పూసని రెడీ చేసేసుకున్నాను. ఇంకా పక్క బౌల్లో పూసని అంతా యాడ్ చేస్తున్నాను. మరి ఎక్కువగా ఎర్రగా రాకూడదు, ఎందుకంటే కారాస్కైతే ఎర్రగా ప్రిపేర్ చేసుకుంటాం, బూందీకి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోరండి. కాస్త మధ్యలో ఇట్లా ప్రెస్ చేస్తే మెత్తగా ఉండాలన్నమాట. ఆ విధంగా బూందీని మనము రెడీ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా అంటూ కాస్త మనం ఇలా తట్టితే పూసలాగా పడుతుంది.
అంతే అండి, పూస అయితే రెడీ. చూసారు కదా, ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉండాలి. ఈ విధంగా మనం రెడీ చేసుకోవాలి. సో అందుకే నేను ఇక్కడ వీడియో లెంత్ అయినా డీటెయిల్గా చూపిస్తున్నాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. సో ఈ విధంగా పూసని అంతా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక కొంచెం పూసనేమో గ్రైండ్ చేసుకుంటాను, కొంచెం పూసనేమో విడిగా ఈ విధంగానే పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పాకంని రెడీ చేసుకుందాము. ఈ బర్నర్లో నేను ప్యాన్ పెట్టేశాను. ఇప్పుడు మనం పాకంని రెడీ చేసుకుందాం. దానికోసం ఏ కప్పుతో అయితే మనం శనగపిండి తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పుల షుగర్ని తీసుకోవాలి. షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేయాలి. ఈ షుగర్ మునిగినంత వరకు వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ఇందులోకి ఇలాచీని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం తీగ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పాకాన్ని రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఇందులోకి నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఈ పాకాన్ని మనం రెడీ చేసుకోవాలి. ఈ పాకం రెడీ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బూందీని ఇందులోకి యాడ్ చేయాలి. కొంచెం ఇలా స్టిక్కీగా వస్తే సరిపోతుందండి. స్టిక్కీగా వచ్చినప్పుడు ఇందులోకి బూందీ వేసేద్దాము. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బూందీని ఇందులోకి యాడ్ చేయాలి. ఇలా బూందీని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని మనము, ఇది ఎక్కువ కన్సిస్టెన్సీ అనిపిస్తుంది మీకు, ఏం కాదండి. ఇలా పాకంలో కనుక మనం ఈ విధంగా ప్రెస్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసేస్తున్నాను. వేడి మీద ఈ బూందీని బాగా ఈ విధంగా మనం మిక్స్ చేస్తే మెత్తబడుతుంది. ఇలా బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని కూడా రెడీ చేసుకుందాం. దానికోసం ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అన్నిటిని యాడ్ చేశాను. కాజు, నెక్స్ట్ వచ్చేసి పంకిన్ సీడ్స్, తర్వాత కిస్మిస్ని యాడ్ చేశాను. ఇవన్నీ నెయ్యి వేసి వీటిల్ని వేయించుకుంటున్నాను. ఇలా వేగిన డ్రై ఫ్రూట్స్ని కూడా మనం ప్రిపేర్ చేసుకున్న బూందీలోకి వేసేసుకోవాలి. ఎక్కువగా మరీ వేయించకండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా అన్ని డ్రై ఫ్రూట్స్ని బూందీలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ఉండల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడైతే వేడిగా ఉంటుంది కాబట్టి మనం ఏం చేయలేము. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఇంకొకసారి బూందీని ఈ విధంగా స్టిక్తో మ్యాష్ చేస్తూ మిక్స్ చేయండి.
ఇప్పుడు బూందీ మరీ చల్లారకుండా అండ్ మరీ వేడి లేకుండా మన చేత తాకగలిగేంత వేడి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బూందీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక్కసారి మిక్స్ చేసి ఇలా చేత్తో కొంచెం కొంచెం ముద్దలు, అంటే మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ముద్దలుగా రెడీ చేసుకొని ఇప్పుడు ఇవి అన్నీ రెడీ చేసేసుకుందాము. నేను ఇక్కడైతే ముద్దని రెడీ చేస్తున్నానండి. సో ఈ విధంగా చూసారు కదా, పర్ఫెక్ట్గా బైండ్ అయింది. అండ్ లోపల ఆరిన తర్వాత పైనేమో గట్టిగా, లోపల జ్యూసీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్డూస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను అన్ని మీడియంగా ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నానండి. అన్ని లడ్డూలని ఈ విధంగానే చుట్టుకోవాలి. సో ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ లడ్డూలను ప్రిపేర్ చేసేయచ్చు. వెగుటు పుట్టకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పైకి గట్టిగా, లోపల జ్యూసీగా ఉంటుంది. ఇది ఆరిన తర్వాత కంప్లీట్గా డ్రై అయిపోతుంది. మీరు కూడా ఈ లడ్డూ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అండ్ ఈరోజు మీరు చూసిన sankranti special recipes అన్నీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.